వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్. జిందాబాద్ వైవి సుబ్బారెడ్డి గారు. వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైవి సుబ్బారెడ్డి గారి నాయకత్వం. జై జగన్. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. జిందాబాద్ వైవి సుబ్బారెడ్డి గారు.
నమస్కారం. ఈరోజు పామర్రు నియోజకవర్గంలో రైతుల ముఖ్యంగా పడుతున్న ఇబ్బందుల గురించి చర్చించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కేలా అనిల్, వివిధ మండల స్థాయి నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంకో నెల రోజుల్లో సంవత్సరం కంప్లీట్ అవుతుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటం పక్కన పెట్టేయండి, ముందు హామీలు అమలు చేసే ఇది తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి ఎప్పుడూ లేదు. కానీ ఇబ్బందుల్లో ఉన్న రైతాంగానికి ఆదుకోవటంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి సందర్భంగా తెలుస్తుంది. ఇప్పుడే రైతులు చెప్తున్నారు, ధాన్యం కొనే పరిస్థితి లేదు. రోజుల తరబడి వెయిట్ చేస్తే కొన్ని కొన్ని నిల్వ ఉన్న కొన్ని ధాన్యం కొనే పరిస్థితి ఉంది, మిగతా ధాన్యం గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా మొక్కజొన్న రైతులకు గిట్టుబాటు ధర లేదు, శనగ రైతులకు గిట్టుబాటు ధర లేదు, మినుము రైతులకి గిట్టుబాటు ధర లేదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుల సమస్యల పట్ల ఎప్పుడు అప్రమత్తంగా ఉండేవాళ్ళు. రైతు భరోసా కేంద్రాలు పెట్టి నాణ్యమైన విత్తనాలు సప్లై చేయడమే కాకుండా గిట్టుబాటు ధర వచ్చే విధంగా మార్కెట్ ధరల పరిస్థితిని గమనించుకుంటూ ఎప్పుడైతే గిట్టుబాటు ధర కన్నా తక్కువ ఉంటే ప్రభుత్వమే ఇంటర్వెన్షన్ కింద ఏ ధాన్యం కానివ్వండి, శనగలు కానివ్వండి, మినుములు కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, గత 5 సంవత్సరాల్లో ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వమే కొన్ని రైతు గిట్టుబాటు ధర వచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని పంటలు పండించిన రైతులు అందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పందించి ఎక్కడెక్కడ రైతులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మరీ ముఖ్యంగా అకాల వర్షాల వల్ల అన్ని పంటలు నష్టపోయారు. అకాల వర్షాల వల్ల, ఎండాకాలంలో అకాల వర్షాలు కురవటం వల్ల పంటలన్నీ నష్టపోయినాయి. గిట్టుబాటు ధర లేకపోతే అసలు రైతుల పరిస్థితి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఆల్రెడీ గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో అయితే పొగాకు రైతులు ఆల్రెడీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఇన్ని పరిస్థితులు, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం స్పందించి మార్కెట్ ద్వారా కానీ వేరే సంస్థ ద్వారా కానీ ప్రభుత్వమే రైతులకు నష్టం లేకుండా గిట్టుబాటు ధర వచ్చే విధంగా పంటలు కొనే కార్యక్రమం చేయాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల తరఫున పోరాటం చేసి, ఉధృతం చేసి రైతులకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడే ఉన్నారు, ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రైతుల సమస్యలు పట్టించుకునే వాళ్ళ పరిస్థితి లేదు ఇక్కడ. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో నేను ఇప్పుడే చెప్తున్నాను. ఇది కూటమి ప్రభుత్వ పనితీరుకి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.